ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ ఎలక్షన్స్లో మెయిన్ ఏంటంటే ప్రజెంట్ కిషన్ రెడ్డిని నమ్మే పొజిషన్లో లేరు జనాలు. ఎందుకంటే కిషన్ రెడ్డి గత ఎలక్షన్స్లో కూడా ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచిండు, భారీ మెజారిటీతో గెలిపించారు. కానీ జనాలకు వేసింది ఏం లేదు. ఆయన ఎప్పుడు చూసినా నార్త్ ఇండియా అంటే బీజేపీ సపోర్ట్ చేయడము, బీజేపీ వాళ్ళు చెప్పింది చేయడం తప్ప ఈయనకు కీలకం అంటూ ఆయనకు ఒక హోదా అక్కడ లేదు, అక్కడ కల్పించలేరు. జస్ట్ ఏదో మన టిష్యూ పేపర్ నుండి యూజ్ చేసుకున్నట్టు అక్కడ ఉన్నటువంటి బీజేపీ నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఏదైనా యూజ్ చేసుకున్నారు తప్ప జనాలకు ఈయన చేసింది ఏం లేదు. ప్రజెంట్ ఏంటంటే కిషన్ రెడ్డి మీద నిజంగా కిషన్ రెడ్డి ఒకవేళ గల్లీలకు పోయినా బస్తీలకు పోయినా ఈయనకు ఓట్లు కాదు కదా, చెప్పుల దండలతో పక్కా కొట్టే అవకాశం కూడా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు జనాలకు చెప్పింది ఒకటి, చేసింది ఏమీ లేదట. అభివృద్ధి చేస్తాడు, ఎక్కడ అభివృద్ధి చేసిండండి? ఇక్కడ చూడండి, మనం గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నటువంటి అభివృద్ధి చేసిన అభివృద్ధి తప్ప మళ్ళీ అభివృద్ధి లేదు. వాస్తవం చెప్పాలంటే దానం నాగేందర్ రెడ్డి కన్న తల్లి పాలు తాగి మన మర్మన్న తల్లి సేవలు చేసినట్టు చాలా దారుణంగా మోసం చేసిపోయాడు. జనాలలో స్పష్టంగా కనబడుతుంది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ గెలవాలి, బీఆర్ఎస్ కేసీఆర్ పాలన మంచిగా ఉందని జనాలు ఎంతో ఆప్యాయతగా ఆయన గెలిపించుకొని భారీ మెజారిటీతో గెలిపించుకున్నాక ఆయన నిజంగా ఈ మోసం చేసి కాంగ్రెస్ పార్టీకి పోయిండు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నమ్మే పొజిషన్లో లేరు, ఇక్కడ బీజేపీ నమ్మే పొజిషన్ లేరు. Present compulsory Padmarao Goud compulsory గెలుస్తాడు. భారీ మెజారిటీతో ఈ సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి గెలిపించే పొజిషన్లో కూడా జనాలు ఉన్నారు. మేము ఎందుకంటే గ్రౌండ్ వర్క్ మేము చేస్తున్నాము, తిరుగుతున్నాము, మంచి రెస్పాన్స్ ఉంది ప్రజల నుంచి. కానీ కిషన్ రెడ్డి గెలిచే అవకాశాలు లేవు. కిషన్ రెడ్డి చేసింది ఏం లేదు, ఆయన చెయ్యబోడు కూడా. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు చూసినా ఉత్తరాది భారతదేశానికి ఉంటుంది తప్ప దక్షిణాది భారతదేశానికి చేసేది ఏం లేదు. దక్షిణ భారతదేశానికి మేలు కూడా చేయదు. ఒకవేళ మంచి మంచి మంత్రి పదవులు ఇస్తారంటే కూడా ఇయ్యరు. ఇచ్చినా కానీ చిన్న చితక ఇచ్చి ఏదో ఈ వీళ్ళకు మన తరపున మన నుండి సపోర్ట్ చేయాలి, మన నార్త్ ఇండియా యొక్క పెత్తనం చెలాయించాలి, మనము అధికారంలో ఉండాలంటే వీళ్ళని యూజ్ చేసుకోవాలనే పొజిషన్లు ఉండదు తప్ప కిషన్ రెడ్డి కానీ బీజేపీ కానీ ఈ తెలంగాణకి ఏమి చేసింది లేదు, చేయదు కూడా. కంపల్సరీ కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ భారీ మెజార్టీతో మళ్ళీ ఎలక్షన్లో గెలిపించుకుంటాం. కంపల్సరీ కేసీఆర్ చేస్తాడు. కాబట్టి పద్మన్న కంపల్సరీ భారీ మెజార్టీతోని ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ముందుకు వస్తారు, కంపల్సరీ గెలిపించుకుంటారనే నమ్మకంతో మేమున్నాము. వాళ్ళ రిపోర్ట్ కూడా అదే.